మేము ఇక్కడ 20 ఇయర్స్ నుంచి ఉంటాను. కేసీఆర్ యొక్క ప్రభుత్వం వచ్చింది. మా ఇండ్ల దాకా కూడా వచ్చి అయ్యో సీఎం వచ్చిండు కదా అని మేము ఎంతో సంబరపడ్డాం. అక్కడ నుంచి మాకు గుడిసెలన్నీ తీసేసిళ్ళు. Double bedroom 4 నెలలే కట్టిస్తాం మేము, మిమ్మల్ని పంపిస్తామని చెప్పిళ్ళు. కానీ అట్లా లేదు, 10 సంవత్సరాలు దాటింది. మళ్ళా ఆ ప్రభుత్వం పనిచేయలే అని మళ్ళీ మేము కాంగ్రెస్కి వేసినాం. అది వచ్చి కూడా ఇప్పుడు 5-6 నెలలు అవుతుంది. ఇప్పటివరకు మాకు రెస్పాన్సిబుల్ లేదు. మేము గుడిసెలలో ఉంటాం. అక్కడ నుంచి తీస్తే మేము షాయంపేటకు పోయినాం, అక్కడ మమ్మల్ని ఎల్లగొట్టిల్లు. అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చినాం. ఎంత చెత్త చెదారం ఈ డంపింగ్ కాడ మేము ఒక్కసారి మీరు వచ్చి చూస్తే ఒక నిమిషం కూడా ఉండలేరు. ఈగలు దోమలు చిన్న పిల్లల్ని తీసుకొని మేము ఉంటాం. మా ఇండ్లు మాకు కావాలని మేము అడుగుతున్నాం. పోయిన ప్రభుత్వం కూడా వినయ్ భాస్కర్ ఇక్కడ ఉన్నప్పుడు కూడా వచ్చి చూసేది, అంత గమనించేది, కానీ ఏ రెస్పాన్సిబుల్ లేదు అనేది కదా, మీకు అలవాటే కదా ఇక ఉండండి అని అన్నాడు. ఈ మాట చాలా మంది మేము బాధపడ్డాం. ఎందుకంటే వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే మాకు ఇస్తలేరు కదా, మా ఇండ్లు మాకు అడగడానికి మేము చెప్తున్నాం. ఇప్పుడు దయచేసి మా ఇండ్లు మాకు కావాలి, ఇదే మా రిక్వెస్ట్.
మేము ఉండబట్టి 30 సంవత్సరాలు అవుతుంది. 30 సంవత్సరాలకు 2 సార్లు ఇండ్లు వచ్చినాయి. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు పోతాండ్రు. మేము ఉంటున్నాం ఈడనే, రానోళ్ళం ఉంటున్నాం ఈడనే. తేళ్ళు పాములు వర్షాలల్లో నీళ్ళల్లో అన్నిట్లో ఇబ్బంది పడుకుంటూ బాధపడుకుంటూ ఉంటున్నాం. కాబట్టి మాకు రేవంత్ రెడ్డి గారు మాకు ఇక్కడనే పట్ట కాగితాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. గుడిసె గుడిసెకు తిరిగి ఎవరి గుడిసెలు ఉంటే వాళ్ళకే ఇయ్యమని చెప్తాను. మాకు 2 అద్దు 3 అద్దు ఒక్కటే మాకు చాలు. దయదలిచి మేము కూలినాలు చేసుకునేటోళ్ళము, ఇండ్లల్లో పని చేసుకుని బతికేటోళ్ళము బాంచాను. దయదలిచి గవర్నమెంట్ దయదలిచి మాకు ఇంటింటికి తిరిగి మాకు ఎంక్వైరీ చేసి ఇవ్వాలని కోరుకుంటున్నా.
30 సంవత్సరాల నుంచి ఈ గుడిసెలలోనే ఉంటున్నాం మేము. బురద బాగా, పాములు, కుక్కలు, పందులు అన్నీ అవన్నీ తిరుగుతున్నా మేము వాటితోటే ఉన్నట్టు ఇట్లా చేస్తున్నాం. మా ఇట్లా కొనసాగుతుంది మా బ్రతుకు. డబల్ బెడ్రూమ్లని కేసీఆర్ గారు కట్టించిండ్రు కానీ అవి ఇవ్వలేదు. మళ్ళీ మొన్న మధ్యలో ఏంటిది డబుల్ బెడ్రూమ్లు ఇస్తాము అని చెప్పి అవి ఊడవడానికి సాఫ్ చేయడానికి మమ్మల్ని తీసుకెళ్ళిండ్రు. అవి తీసుకెళ్ళినాక మేము అక్కడికి వెళ్ళి అవి చూస్తే మొత్తం పిప్పి రాలిపోతుంది, అవి గోడలు మొత్తం ఊసిపోతున్నాయి. సరే అవి ఇస్తారేమో అనుకొని ఆశపడి ఉంటే అవి ఇస్తలేరు. ఇక్కడ ఉన్నోళ్ళం చాలా మంది చనిపోయిండ్రు, వాటి మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళు చాలా మంది చనిపోయిండ్రు. ఇప్పుడు ఉన్నోళ్ళ వరకైనా మీరు ఎంక్వైరీ చేసి ఇవ్వండి.
సారు మాకు 10 ఏళ్ళ బట్టి ఇస్తానన్నాడు, ఇవ్వలేదు కేసీఆర్ ఇండ్లు. 10 సంవత్సరాలు కట్టి 11 సంవత్సరాలు అవుతుంది. మాకు ఆ ఇండ్లు అది కూలిపోతే మేము చచ్చిపోతాం సారు. మేము ఉన్న కాడ మాకే కొలిసేయాలి సారు జాగా. దండము. మా పిల్లలు మేము ఆగం ఆగం ఉన్నాం, దోమలు ఈగల్లో ఉంటాను సారు. ఈ దోమలు ఈగలు చిన్న చిన్న పిల్లలు వేసుకొని ఉంటున్నాం సార్ మేము. మాకు ఆ ఇండ్లు వద్దు సారు. మేము ఉన్న స్థలంలో మాకు ఇవ్వదు, వాళ్ళకే కొలిసి అంటే మేము కట్టుకుంటాం. కట్టిండ్రు సారు గంతే. మాకు అద్దు బిల్డింగులు వద్దు, మాకు ఏది అద్దు, అవి కూలిపోతున్నాయి. ఉన్న కాడికి రేకులైనా మంచిదేమో కట్టిండ్రు సారు.
2 సార్లు గెలిచిండు అన్న. ఇస్తా అన్నాడు కానీ మరి అవి ఎందుకు ఇస్తలేడో ఏం కథో తెలియదు. వచ్చి 40 సంవత్సరాలు అవుతుంది. 40 సంవత్సరాలు బట్టి ఇక్కడనే ఉంటాను, ఇల్లు లేదు ఏది లేదు. అక్కడ ఇల్లు ఎట్లా కట్టిండ్రు ఎట్లా కట్టిండ్రు చాలా సంవత్సరాలు 12 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు కట్టి. ఆ 12 సంవత్సరాలు మరి అవి కూలిపోతే అందులో పోతే మాకు అది వద్దు. మేము ఉన్న కన్నా మాకు ఇక్కడ ఎంతైనా మంచిదే, ఇక్కడనే వేయాలి, ఇక్కడనే కట్టేయాలి. ఆ సారు దయ వల్ల ఇక్కడనే కట్టించి ఇక్కడనే మమ్మల్ని ఉంచితే మేము ఇక్కడనే ఉంటాం. నా పిల్లలు పుట్టిండ్రు, నా పిల్లలకు పిల్లలు అయినరు. ఇప్పటి వరకు ఏది లేదు. గిన్ని సంవత్సరం 40 సంవత్సరాలు అవుతుంది సార్.
వినయ్ భాస్కర్ ఇస్తే ఇస్తానని చెప్పి వచ్చిండు, వచ్చి చూసిపోయిండు, ఇచ్చుడు లేదు ఏమి లేదు. రేవంత్ రెడ్డి అయినా గెలిస్తే ఇస్తాడని చెప్పి ఆయనకి వేసినాం ఓట్లు. ఆయన కూడా మమ్మల్ని ఏం పట్టించుకుంటలేడు, ఇటు వత్తలేడు, ఏమి లేదు. ఆగమాగం వాసన, జ్వరాలు, పిల్లల డెంగ్యూ, మలేరియా ఇవన్నీ వస్తున్నాయి, ఎవరు వత్తలేరు. మా గోస దేవుని ముడుతుంది. పొద్దున్న లేస్తే వాసన వాసన గబ్బు గబ్బు. వాళ్ళు వస్తే ఒక్క నిమిషం ఉండరు. ఆ వినయ్ భాస్కర్ అన్న అప్పుడు ఇప్పుడు వచ్చి ఆ వాసన వాసన పీల్చుకపోయిండు, కానీ ఈయనైతే ఆయన తత్తలేడు. మాకు ఇండ్లు తొందరగా ఇయ్యిర్రి, మీ పుణ్యాలు ఉంటాయి. ఈ ప్రభుత్వం వచ్చినా కూడా ఏది ఇస్తలేరు మాకు. మన ఇందిరమ్మ క్వార్టర్స్లు అన్నారు, ఇందిరమ్మ క్వార్టర్స్లు ఇస్తామని చెప్పారు, అట్లా కూడా ఇస్తలేరు. ఏ మా ఇబ్బందులు అయితే ఏమో గోస, తెల్లారి నీళ్ళకి తిప్పలే, తిండికి తిప్పలే, పనికి పోదామన్న తిప్పలే. పొద్దునాక పనికి పోతానన్న కొద్దిగా ప్రశాంతంగా ఉన్నది, కానీ ఇంటికి వస్తే మాత్రం వాసనకు చచ్చిపోతాను ఆ జ్వరాలకు. నీ పుణ్యం ఉంటుంది అయ్యా, నీ దయచేసి కొద్దిగా వచ్చి తొందరగా ఇయ్యి అయ్యా, మాయి మాకు ఎట్లనైనా బతాం. నీ పేరు చెప్పుకొని కొన్ని సంవత్సరాలు అంతలో అది నీ ఫోటో పెట్టుకొని పూలదండ ఎత్తాం, కానీ వచ్చి కొద్దిగా ఇయ్యి అయ్యా, నీ దండం పెడతాం.